Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. అంటే మన తెలుగులో రాజమౌళిని జక్కన్న అని పిలుస్తుంటారన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే ప్రతి సినిమాతో కూడా ఆయన తన స్థాయిని పెంచుకుంటూ వెళ్తుండడం మనం చూస్తున్నాం. ఫస్ట్ సినిమా స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి, తర్వాత సింహాద్రి, యమదొంగ, ఇలాగ ఛత్రపతి, విక్రమార్కుడు, ఇలాగ ప్రతి సినిమాతో తన రేంజ్ని పెంచుకుంటూ వెళ్ళాడు. పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు తీసి విజయం సాధించగలనని ఏగా, మర్యాద రామన్న లాంటి సినిమాలతో నిరూపించుకున్నాడు. అయితే ఇప్పుడు ఈ సినిమా మహేష్ బాబు కాంబినేషన్లో రాజమౌళి రూపొందిస్తున్నటువంటి వారణాసి సినిమా సంబంధించి ప్రచారం ఇప్పుడే మొదలుపెట్టేశాడు. ఇది అసలు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇంకా ఆ సినిమా విడుదల అవ్వడానికి అంటే ఏప్రిల్ 7వ తారీఖు 2027 విడుదల అని చెప్పి అధికారికంగా ప్రకటించారు. అంటే ఇంకా సంవత్సరం పైనే ఉంది రిలీజ్కి. కానీ ఇప్పటి నుంచే ప్రచారం, అంటే ఒక వారం 10 రోజుల తర్వాత విడుదలయ్యే సినిమాకి ఎలా చేస్తారో, లేదంటే ఒక 2-3 నెలల్లో విడుదలయ్యే సినిమాకి ఎలా చేస్తారో ఆ రేంజ్లో అంటే యుద్ధ ప్రాతిపదిక మీద ప్రచారం చేస్తుండడం అనేది ఇప్పుడు అందరికీ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కొంతమంది హీరోలకి అంటే ఏంటిది స్ట్రాటజీ ఇలాగ ఉండాలా అని చెప్పి వాళ్ళ స్ట్రాటజీని మార్చుకునేలాగా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఉంది, ఏ చిన్న చిన్న అప్డేట్లు తప్ప ఇప్పటివరకు టైటిల్ కూడా వాళ్ళు అఫీషియల్గా ప్రకటించలేదు. పెద్ది సినిమా ఉంది, ఇంకా మార్చి 27 అంటున్నారు, ఇప్పటివరకు ప్రాపర్ ప్రమోషన్ లేదు. నేను పోస్ట్ పోన్ అవుతుందా అంటే దాని గురించి స్పష్టత లేదు. ఇలాగా 2 నెలలు 3 నెలల్లో విడుదల కావాల్సినటువంటి సినిమాలకు సంబంధించినటువంటి ప్రచారం కూడా ఊపందుకోనటువంటి పరిస్థితుల్లో ఎప్పుడో ఒక సంవత్సరం తర్వాత, ఒక 13-14 నెలల తర్వాత వచ్చే సినిమాకి ఇప్పటి నుంచి ప్రచారాన్ని నిర్వహిస్తున్నాడు రాజమౌళి. అది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ దీని వెనకాల ఏంటంటే స్ట్రాటజీ, రాజమౌళి ఈ సినిమా మీద అసలు మామూలుగా ఎఫర్ట్ పెట్టట్లేదు. దీంతో హాలీవుడ్ రేంజ్ డైరెక్టర్ అవ్వాలని చెప్పి తను గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. నెక్స్ట్ చేయబోయే సినిమాలు ఈ రేంజ్లోనే ఉంటాయి. అందులో భాగంగానే ఈ సినిమాకి ఇప్పుడు జేమ్స్ కామెరూన్, స్పీల్బర్గ్ లాంటి డైరెక్టర్స్ కూడా ఈ సినిమా ప్రమోషన్స్లో ఇన్వాల్వ్ అవుతారని చెప్పి మనకి తెలుస్తుంది. ముఖ్యంగా రీసెంట్గా మహేష్ బాబు ఈ సినిమాకి సంబంధించి, వారణాసి సినిమాకి సంబంధించి తన క్యారెక్టర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి జోనర్ అంటే ఒక సైన్స్ ఫిక్షన్, టైం ట్రావెల్, పురాణాలు, ఇతిహాసాలు, ఇలాగా ఇన్ని వీటి నేపథ్యంలో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు రాజమౌళి. స్టోరీ చెప్పినప్పుడే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎప్పుడో నేను 15 సంవత్సరాల క్రితం యాక్చువల్గా రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయాలి, కానీ ఇప్పటివరకు అది కార్యరూపం దాల్చడంలో ఆలస్యమైంది. మొత్తం మీద ఒక అద్భుతమైనటువంటి సినిమా చేస్తున్నాను. రాజమౌళి విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూడబోతున్నారు అని చెప్పి మహేష్ బాబు అప్పుడే, అంటే చెప్పాను కదా, రిలీజ్ ముందు ఇచ్చే ఇంటర్వ్యూ లాగా తను సినిమా గురించి మాట్లాడి తను ఎంతో ఎగ్జైట్ అయిపోతుండడం మహేష్ బాబు కూడా చూస్తుంటే అసలు రాజమౌళి మార్చుకున్నటువంటి స్ట్రాటజీ, కొత్తగా అనుసరిస్తున్నటువంటి ఈ ప్రచార పంథాని ఇప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా అనుసరించి తీరాలి. ఈవెన్ ప్రభాస్ తోటి సందీప్ రెడ్డి వంగ తీస్తున్న సినిమా కూడా 2027, దీనికి ఇది ఏప్రిల్ అంటే ఇది మార్చిలో అని చెప్పి ప్రకటించారు. ఆయన కూడా ఇప్పటి నుంచి పబ్లిసిటీ చేస్తున్నాడు. అసలు ప్రభాస్ బర్త్డే సందర్భంగానే ఒక ఆడియో గ్లిమ్స్ రిలీజ్ చేశాడు. తర్వాత మొన్న న్యూ ఇయర్కి ఫస్ట్ లుక్ ఒకటి రిలీజ్ చేశారు. అంటే ఇంకా స్పిరిట్కి ముందు ఫౌజీ సినిమా వచ్చే ఇది ఉన్నప్పటికి కూడా ఫౌజీ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ఇప్పటివరకు ఏం పెద్దగా రాలేదు. కానీ స్పిరిట్ సినిమాకి సంబంధించి అప్డేట్లు ఆల్రెడీ 2-3 అప్డేట్స్ వచ్చాయి. ఇలాగా ఈ దర్శకులు ఒక పక్క రాజమౌళి కానీ సందీప్ రెడ్డి వంగ అనుసరిస్తున్నటువంటి ప్రచార పందాన్ని మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాటిని అనుసరించి తీరాలి, అడాప్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున సినిమాని తీయడం ఒక ఎత్తు అయితే తీసిన సినిమాని ప్రేక్షకులకు చేరువ చేయడం అన్నది మరొక ఎత్తుగా మారిపోయినటువంటి తరుణంలో తెలుగు సినిమా మార్కెట్ రోజు రోజుకి విస్తృతం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఎలాగైతే హాలీవుడ్ సినిమాలు ముందే 2 ఏళ్ళు 3 ఏళ్ళు ముందే ప్రకటిస్తుంటారు. ఇప్పుడు జేమ్స్ కామెరూన్ అవతార్ 4, అవతార్ 5 అని అప్పుడే ఆయన టార్గెట్ పెట్టుకొని ఒక సినిమా 2 సంవత్సరాల తర్వాత, ఇంకో సినిమా 5 సంవత్సరాల తర్వాత అలాగా ఒక ప్లానింగ్ పెట్టేసుకొని అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన తెలుగు దర్శకులు ఎవరైతే భారీ బడ్జెట్తో సినిమాలు తీసినటువంటి మన దర్శకులు అందరూ కూడా విడుదల తేదీ పట్ల స్పష్టమైనటువంటి ఇది ఉండాలి, క్లారిటీ ఉండాలి. తదనుగుణంగా ముందు నుంచే పబ్లిసిటీ, ఏదో సినిమా విడుదలకి ఒక నెల రోజుల ముందు రెండు నెలల ముందు చేస్తామంటే కుదరదు. రీచ్ అవ్వడానికి టైం పట్టే ఇది ఉంది కాబట్టి, ప్లస్ మార్కెట్ ఇప్పుడు ఈ రాజమౌళి తీస్తున్నటువంటి వారణాసి సినిమాని 120 దేశాల్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆయన ప్రచారాన్ని ఇప్పుడే, అంతకుముందు దీనికి ముందు కూడా ప్రియాంక చోప్రా పనిగట్టుకొని ఒక పాపులర్ షోలో, రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసి ఈ సినిమాకి అప్పటి వరకు 1100 కోట్లుగా ప్రచారంలో ఉన్నటువంటి బడ్జెట్ని ఒక్కసారి 200 కోట్లు పెంచి 1100 కోట్లు కాదు 1300 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతుందని చెప్పి బడ్జెట్ విషయంలో ఒక స్పష్టత ఇచ్చి సినిమాకి ప్రచారాన్ని కల్పించింది. ఇంకప్పటి నుంచి ఈ సినిమా సంబంధించి ఏదో ఒక అప్డేట్ ఎవ్రీ వీక్ ఏదో ఒక అప్డేట్ వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు రాజమౌళి. ఈ విషయంలో రాజమౌళినికి మనం ఎంత అభినందించినా కూడా తక్కువేనని చెప్పాలి.